బాక్సాఫీస్ బోనంజ యువరత్న నందమూరి బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దర్శకుడు బిగోపాల్ దర్శకత్వంలో రిలీజ్ అయ్యి ఫ్యాక్షన్ చిత్రాలకు సరికొత్త చిరునామాగా నిలిచి ఇండస్ట్రీ రికార్డులు బద్దల కొట్టగా నేడు రీ రిలీజ్ గా ఒంగోల్ గోపి థియేటర్ లో రిలీజ్ కాగా థియేటర్ లో సందడితో మోత మోగించిన నందమూరి బాలకృష్ణ అభిమానులు ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి గాజులు వచ్చే నెల తీసుకుంటానులే వచ్చే నెల ఎందుకు అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా చెప్పండి మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువ ఆ ధరకే పొందొచ్చు అంటే రిస్క్ చిన్నది ఆనందం పెద్దది కదా నా కుటుంబం నా సంబరం నా మలబార్